హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి నిన్న శనివారం తీసిన వీడియో అండి. అంటే మధ్యాహ్నం నుంచి తీసాను ఈ వీడియో అనేది. వర్షం అయితే చాలా ఎక్కువగా పడుతుందండి. చూస్తున్నారా, ఇంటి చుట్టూ చాలా పచ్చగా ఉంటుందండి మాకైతేనే. ఇంకా ఉదయాన్నే అయితే పప్పు నానబెట్టాను. శనివారం ఉదయం పప్పు నానబెట్టేసాను. ఇంకా నైట్ ఇడ్లీ పెడదాం అనేసి ఈ పప్పు 2 గ్లాసులు పప్పు తీసుకుంటున్నానండి, మినపప్పు. అలాగే పావు గ్లాసు అటుకులు వేసి ఈ పప్పును శుభ్రంగా కడిగేసి దీన్ని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. మిక్సీలో రుబ్బుదాం అనేసి అటుకుళ్ళు వేసానండి. ఇడ్లీకి అటుకుళ్ళు వేస్తే ఇడ్లీ అనేది చాలా బాగా వస్తాయండి. ఇంకొక వైపు అయితే పప్పు నానబెట్టేసి మరోవైపు అదే గ్లాస్తోని 4 గ్లాసులు ఇడ్లీ రవ్వను కూడా వేసేసి మొత్తంగా ఒకసారి శుభ్రంగా కడిగేసి దాన్ని కూడా నానబెట్టుకోవాలి. పప్పుతో పాటు నూకని కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటే ఇడ్లీ అనేది మెత్తగా వస్తాయి అన్నమాట. అందులోకి మనం గ్రైండర్లో కాకుండా మిక్సీలో కదా వేస్తున్నాం. మిక్సీలో వేసినా సరే ఇడ్లీ చాలా బాగా వచ్చాయండి. 4 గంటల తర్వాత పప్పు అనేది చక్కగా నానిపోయింది. ఇంకా పప్పును ఒకసారి మళ్ళీ కడిగేసి మిక్సీలో వేసుకోవాలి. ఎప్పుడు గ్రైండర్లోనే వేస్తానండి, ఈసారి అయితే మిక్సీలో వేసాను, చాలా బాగా వచ్చాయి. మీరు ఒకవేళ ఇలా తయారు చేయాలనుకుంటే మాత్రం చేయండి, చాలా బాగా వస్తాయి ఇడ్లీలు అయితేనే. వీలైనంత మెత్తగా కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా గ్రైండ్ అంటే మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే నూకను కూడా మరో 2 సార్లు కడిగేసి గట్టిగా పిండేసి ఈ రుబ్బులో వేసేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉప్పు వేసేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టేసి వదిలేస్తే చక్కగా పులుస్తుందండి. నేను నైట్ కదా పెడతానని అన్నాను ఇడ్లీ, ఉదయాన్నే ఇంకా అంటే 11 గంటలకల్లా పని అంతా అయిపోయిందనమాట. ఇంకా బయట కొంచెం గడ్డి బాగా పట్టేసిందండి. గడ్డి అయితే తవ్వాను, మొక్కలు ఏమైనా పెడదాం అనేసి. తర్వాత పిల్లలు నేను గోరింటాకు పెట్టుకుందాం అనేసి గోరింటాకు అయితే కోస్తున్నానండి ఇక్కడ. ఇది గోరింటాకు మొక్క అక్క తెచ్చిచ్చిందండి. చిన్న మొక్క తెచ్చింది, చాలా పెద్ద చెట్టు అయిపోయింది ఇప్పుడైతే. చక్కగా అది గోరింటాకు పండడం కూడా చాలా ఎర్రగా పండుతుందండి. ఇంకా బయట కసువు అది తుడిచేసి ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాం పిల్లలకి నాకును. ఈ చల్లదనానికి వేడి వేడిగా అల్లం టీ తాగితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, అల్లం టీ అయితే పెట్టుకున్నాం. ఇంకా టీ తాగిన తర్వాత తొందరగానే రుబ్బేసానండి, మిక్సీ పట్టేసాను. ఎందుకంటే కాళ్ళకి పెట్టుకుందాం అనుకున్నాను గోరింటాకు, తర్వాత పిల్లలు కూడా తొందరగానే పెట్టేసుకుంటారు, పడుకున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అనేసి ముందైతే మిక్సీ పట్టేస్తున్నాను గోరింటాకు. కొద్ది కొద్దిగా మిక్సీ గిన్నెలో వేసుకుని చిన్న చింతపట్టేసి ఆకు మొత్తం ఒకేసారి వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే చక్కగా మెత్తగా నలిగిపోద్ది. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా నలిగిందండి. ఆకు కొంచెం కొంచెంగా వేసుకోవడం వల్ల ఫ్రీగా నలుగుతుంది అనమాట, ఒకేసారి వేయకూడదు.
ఇంకా ఈ రుబ్బిన గోరింటాకుని మొత్తం కూడా ఒక ప్లేట్లో వేసేసి కొంచెం హీట్ ఎక్కుతుంది కదండి, వేడికి కాసేపు చల్లారే వరకు అలాగే వదిలేయాలి. ఆ తర్వాత పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే పల్లీలు కొద్దిగా పచ్చిమిరపకాయలు వేపేసి ఉంచాను చట్నీకి. కొద్దిగా పుట్నాల పప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా నీళ్ళు, ఉప్పు వేసేసి దీన్ని కూడా చట్నీ మిక్సీ పట్టేసి తాలింపు వేసి పక్కన పెట్టేస్తే గోరింటాకు పెట్టుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు కదా అనేసి ముందైతే చట్నీ చేసి పక్కన పెట్టేసానండి. ఇడ్లీ అయితే తర్వాత అయినా పెట్టుకోవచ్చు అనేసి. ఇంకా ఇలా మిక్సీ పట్టేసి దాన్ని పోపు అయితే వేస్తున్నాను. ఇలా పోపు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కొద్దిగా నీళ్లు పోసి వేరే గిన్నెలో తీసి కలిపేసి దీన్ని కూడా పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే ఇంకా చట్నీ పని కూడా అయిపోయింది కదా, కాళ్ళకైతే గోరింటాకు పెట్టుకుంటున్నాను. పడుకున్నాడు పెట్టుకోవడానికి చిరాగ్గా ఉంటుందండి, ఇంకా అందుకనేసి కొద్దిగా టైం ఉన్నప్పుడు పెట్టేస్తే వేపు అంటుతుంది కదా, వెంటనే కడిగేసుకోవచ్చు కదా అనేసి ముందు కాళ్ళకైతే గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిది కదండి. అయినా ఆషాఢ మాసం అనే కాదు, గోరింటాకు అనేది పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడి అనేది లాగుతుంది అంటారు కదండి, చల్లబరుస్తుంది అంటారు కదా గోరింటాకు. చాలా మంచిది గోరింటాకు పెట్టుకోవడం వల్ల. ఇంకా కాసేపు ఉంచి కుడి చేతికి కాళ్ళకి పెట్టుకున్నానండి. ఇంకా కాసేపు ఉంచి అయితే తీసాను వెంటనే. ఇంకా ఇలా పెట్టుకోగానే పండుతుందండి గోరింటాకు, చాలా బాగా పండుతుంది. ఇంకా గోరింటాకు అయితే కడిగేసుకుని ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసాను. మా వారు అది వచ్చేసారు. ఇంకా టిఫిన్ అయితే ఇంకా అందరికీ తయారు చేసేద్దాం కదా అనేసి ఇడ్లీ అయితే ముందు పెట్టేసాను అనమాట. ఎడం చేతికి పెట్టుకోలేదండి, పడుకునే ముందు పెట్టుకుందాం అనేసి ముందైతే ఇంకా టిఫిన్లు తయారు చేసాను. ఇడ్లీ రుబ్బున ఒకసారి మొత్తంగా ఒకసారి కలిపేసుకొని ఇలా ఇడ్లీలా పెట్టేసుకుంటే కొద్దిగా చల్లారిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుంటే చాలా బాగా వచ్చేయండి ఇడ్లీలు అయితేనే. మీరు కూడా ఒకసారి ఇలా మిక్సీ గిన్నెలో వెయ్యాలనుకుంటే మాత్రం వెయ్యండి, చాలా బాగా వస్తుంది ఇడ్లీ అయితేనే. కాకపోతే కొద్దిగా సగ్గుబియ్యం కానీ అటుకుళ్ళు కానీ వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి ఇడ్లీలు. వేడి వేడి ఇడ్లీలోకి పల్లీల చట్నీ చేశాను కదా, అలాగే ఉదయం సాంబార్ పెట్టానండి. ఈ సాంబార్ వీడియో షార్ట్ వీడియో పెట్టానండి, కావాలనుకుంటే చూడొచ్చు. రాత్రికి అయితే టిఫిన్ అయితే ఇలా తయారు చేశాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా కూడా నాకు కింద కామెంట్లో తెలియచేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.